తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లె మరియు పరిసర మండలాల గ్రామాలకు చెందిన శ్రీరామ భక్తులు సుమారు పదిహేను వందల మంది ప్రత్యేక రైల్లో అయోధ్య బాలరాముని దర్శనానికి తరలి వెళ్లడం జరిగింది. ఈ నేపథ్యంలో బుధవారం అయోధ్యలో బాలరాముని దర్శన అనంతరం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దొర్బల్ల ప్రభాకర్ శర్మ మీడియాతో మాట్లాడారు.
జై శ్రీరామ్.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
రామచంద్రాయ వేదసే సీతాయ పతయే నమః.
అయోధ్యలో శ్రీరామ మందిరము నిర్మించిన తర్వాత మొదటిసారిగా కరసేవకులకు ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ ప్రత్యేక అవకాశంతో మొన్న మధ్యాహ్నము పదకొండున్నరకు రాజమహేంద్రవరంలో ఎక్కి నిన్న రాత్రి తొమ్మిది గంటలకు చేరి పది గంటలకు చేరి వెంటనే ఈ ఉదయము సరయూ మానసిక దర్శనం చేసి ముందు రామదర్శనం చెయ్యాలి అనేటువంటి భావం చేత కరసేవకులము, విశ్వ హిందూ పరిషత్ సభ్యులము అయినటువంటి వాళ్ళము, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సభ్యులు, అలాగే కార్యకర్తలు వీళ్ళంతా కూడా కలిసి, అలాగే పెదముత్తీవి లక్ష్మణ యతీంద్రుల వారి సాన్నిధ్యంతో కరసేవ జరిపినటువంటి ఈ మిత్రద్వయము, రాధా శ్రీనివాస ద్వయము, ఇలాంటి అందరము కూడా కలిసి మన సత్యనారాయణ గారు,
యతీంద్ర రాధ శ్రీనివాస్ లక్ష్మీ దంపతులు దంపతులు
జయలక్ష్మి గారు వీళ్ళు దంపతులు,
తాడిమళ్ళ కృష్ణకుమార్, తాడిమళ్ళ కృష్ణకుమార్.
తాడిమళ్ళ కృష్ణకుమార్, వీళ్ళందరము కూడా కలిసి ఇంకా చాలా మంది మొత్తం పద్నాలుగు పద్నాలుగు వందల నలభై మంది మనము ఆ అయోధ్యకు చేరుకున్నాము.
తాడిమళ్ళ కృష్ణకుమార్ ఈ సుమారు పదిహేను వందల మంది
ప్రొద్దున లేవగానే స్నానాదులు ముగించుకొని మంచి ఏర్పాట్లు, మంచి సౌకర్యాలు కలిగించారు ప్రభుత్వం వారు.
దర్శనాలు కూడా చేసుకుని
అక్కడ దర్శనం చేసుకొని సావధానంగా ఏమాత్రం ఇబ్బంది లేకుండా, తొక్కిసలాట లేకుండా నాలుగు వరుసలలో అందరూ సమానంగా ఒక్కొక్కళ్ళే వెడుతూ శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోవడం జరిగింది.
నా ఫోన్ ఐదు రూపాయలు సార్ మూడు.
రామదర్శనం మనందరికీ కూడా ఆహ్లాదకరమే కాకుండా శ్రీరామచంద్రుని వంటి సౌశీల్యాది గుణాలన్నీ కూడా పొందడానికి, చూడడానికి ఇతరమైన వికారాలు లేకుండా రాముని యొక్క దర్శనం చేయడం జరిగింది.
జై శ్రీరామ్ వాసుదేవ.
మా మాయోపాయాలు కానీ, ఎక్కడైనా ఎవరైనా మనకు రక్షించేవారు ఉంటారా అని కానీ, తొందరగా లోపలికి తీసుకొని పెడతారా అని కానీ, లేకపోతే వ్యాపార ధోరణులు కానీ ఇవేమీ లేకుండా అందరము ఎన్నిసార్లు చూడాలనుకుంటే అన్నిసార్లు చూడడానికి వీలుగా కూడా ఇక్కడ భగవంతుడే రాముడు అందరికీ దర్శనాన్ని చేయించాడు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక అరగంట లోపున ఎవరికైనా దర్శనం అవుతుంది.